లలితమ్మ ఎక్కడా?
లోపల ఉందండి. అన్నయ్య, అన్నయ్య, ఈయన దక్షిణామూర్తి గారని లలిత పెద్దన్నయ్య బావమరిది పినతండ్రి మనవడికి అన్న.
మరే
చాలా సంతోషం, రండి.
లలిత, మీ పెద్దన్నయ్య బావమరిది పినతండ్రి మనవడికి అన్న వచ్చాడు.
ఎప్పుడు వచ్చారన్నయ్య? అంతా బాగున్నారా?
బానే ఉన్నారమ్మా. అందరూ ఒకటే పనిగా నిన్ను అడగమని చెప్పారు.
అవును, మీరు క్రికెట్ కిట్ తెచ్చారేమిటి? కొంపదీసి మీరు నాలా క్రికెట్ ప్లేయరా?
ప్లేయర్ అని మెల్లగా అడుగుతారంటే బ్రహ్మాండమైన ప్లేయర్ని అజర్ దగ్గర కొత్త టెక్నిక్ నేర్చుకుందామని వచ్చా. ఏంటి సార్ అలా చూస్తారు? అజారుద్దీన్ గారికి నేనంటే పిచ్చి ప్రేమ. ఒకసారి రారా, కొన్ని మెళుకువలు నేర్పిస్తానని ఒకటే గొడవ.
అందుకే అలన్ బార్డర్ అంటారు, మంచి బ్యాట్స్మెన్ అంటే అతను చేసే బ్యాటింగ్ సామర్థ్యాన్ని బట్టి కాక పిచ్చి స్వభావాన్ని బట్టి ఫాస్ట్ బౌలర్స్ ఎదుర్కొంటూ స్పిన్ బౌలర్స్ బెంబేలెత్తిచ్చేస్తూ అలా పరుగులు పరుగు
ఏమండి, మీకు స్నానానికి నీళ్లు తోడి అరగంట అయింది. రండి.
కంటిన్యూ చేస్తారు, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ప్రామిస్.
ఇలారా, ఈ రోజు నుంచి మీరు తినే తిండి, తాగే నీరు, పడుకునే పక్క నేను చెక్ చేయకుండా మీరు వాడటానికి వీల్లేదు. అర్థమైందా?
బోసు,
అయ్యో, వేలు పచ్చడైపోయింది వదినా.
ఏమైంది బోసు? అయితే పసుపు వేయాల్సిందే. ఉండు.
పసుపా?
ఏమిటా, ఏమైంది?
వేలు చట్నీ అయిపోయింది అన్నయ్య. వదినా పసుపు తెస్తానంది.
వెధవ మోటు వైద్యాలు వీళ్ళును. ఉండు, నేను డెటాలు తెస్తాను.
డెట్టాలా?
ఏది?
అన్నయ్య డెట్టాలు తెస్తాన్నాడు.
తెట్టాయిలా ఫెనాయిలా? దెబ్బతో రక్తం గడ్డగడుతుంది చూడు. పట్టు.
ఏమిటే పసుపేసావా?
అబ్బా,
ఇంకా రాయం కాస్త కారం రాయాల్సింది, సెప్టిక్ అయి వేలు తీసేవాళ్ళు. ఉండు, తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గిపోతుంది. పదవే కాఫీ వద్దు కానీ.
నేను నెల రోజుల నుంచి చూస్తున్నాను, గంటకోసారి ఈ బీరువా తీస్తాడు వేస్తాడు. నేను చూశానేమో నన్న కంగారులో గట్టిగా తలిపేసుకుని వేలు నలగొట్టుకున్నాడు. ఇందులో ఏదో ఉందండి.
అలాగా, రా చూద్దాం.
ఏమిటండి అది? అయితే మనకెలా? వద్దు మొర్రు అంటే ఆపరేషన్ చేయించుకున్నారు.
అరవకే, రీకానలైజేషన్ మరో ఆపరేషన్ ఉంది, అది చేయించుకుంటే మనకి మగపిల్లాడు పుట్టచ్చు.
50 లక్షలు మనమే కావచ్చు.
కపిల్ దేవ్ ఎలా కొడతారు తెలుసా?
కమాన్ దక్షిణామూర్తి గారు, ఇంతకాలానికి నా ఫాస్ట్ బౌలింగ్ చూపించే ఛాన్స్ దొరికింది, వచ్చేయండి.
ఫాస్ట్ బౌలింగ్ ఇప్పుడెందుకు సార్, ఇంకెప్పుడైనా చూసుకుందాం.
అలే వాళ్ళే, మీకోసం ఆఫీసుకు సెలవు కూడా పెడతాను, రండి.
ఆఫీసుకి సెలవు పెట్టారా?
దక్షిణామూర్తి అయిపోయావరా.
దక్షిణామూర్తి, దక్షిణామూర్తి, ఇదిగో దక్షిణామూర్తి, ఇదిగో ఏమైందా నీకు? ఇదిగో దక్షిణామూర్తి, దక్షిణామూర్తి.
అక్కినేని నాగేశ్వరరావు అందమైన నటుడు. హౌరా మేలు 6 గంటలు లేటుగా వస్తుంది. మద్రాస్ కాకినాడ జానే వాళ్ళకే సర్కార్ ఎక్స్ప్రెస్ 3 గంటలు ఆలస్యంగా వచ్చుతున్నది. రేపే మంత్రివర్గ విస్తరణ, ఎల్లుండి రాష్ట్రపతి పాలన. టమాటాలు కిలో 5 రూపాయలు. ములక్కాడల సంగతి నాకు తెలీదు, చింతపండు కనుక్కొని చెప్తా.
దక్షిణామూర్తి, దక్షిణామూర్తి,
చిక్కముక్క చిక్కముక్క రైలే, అదిరింది నీ స్టైలే. అయ్య బాబోయ్, నాకు మామిడి పండు ఒకటి కావాలి, మామిడి పండు కోసిస్తే తింటాను.
నిన్ను.
ఓహోహో, వృక్షో రక్షిత రక్షిత. ఎక్స్క్యూజ్ మీ సార్, లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తాగొస్తా. ఓకే?
అవును.
ఆగు. ఏంటమ్మా ఇది? నా పర్మిషన్ లేకుండా ఏం తాగొద్దని చెప్పానా? ఇదేమిటి, పాలల్లో ఏదో తేడా కనపడుతుంది. 1 minute, just wait. ఈ సంగతి తెలుస్తాను కదా. ఇక్కడున్నావా? ఇవి తాగవే. చూసావా, పిల్లికి అబార్షన్ అయింది. నీకు గర్భం రాకుండా ఎవరో కుట్ర పన్నుతున్నారు.
మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆపరేషన్.